ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బయట ఒక షాకింగ్ న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. ఏంటంటే చిన్ని సీరియల్ గురించి. చిన్ని సీరియల్ వచ్చేసి సత్యంబాబు క్యారెక్టర్ ఏం చేశారు కదా, అంటే సత్యంబాబుని చంపేశారు. యాక్చువల్గా సీరియల్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ కూడా అవ్వలేదు ఇంకా, అప్పుడే సత్యంబాబుని అంటే మెయిన్ క్యారెక్టర్నే ఎండ్ చేసేసారు. ఇది మాకు నచ్చలేదని చెప్పి చాలా రూమర్స్ వస్తున్నాయి. అంటే రూమర్స్ అనాలో అది నిజంగానే వాళ్ళ టీంకి కాల్ చేశారో తెలియదు, చిన్ని సీరియల్ టీంకి కాల్ చేశారట. కాల్ చేసి మాకు సత్యబాబు క్యారెక్టర్ నచ్చింది, సత్యబాబు క్యారెక్టర్ ఉంటేనే మేము చిన్ని సీరియల్ చూస్తాం అన్నట్టు మాట్లాడారట. చాలామంది చాలా లెటర్స్, ఫోన్ కాల్స్ కూడా వస్తున్నాయట. అంతేకాకుండా టీఆర్పీ రేటింగ్ అయితే అమాంతం పడిపోయిందట. సో పడిపోయిందని దాని గురించి ఇంకా చిన్ని సీరియల్ టీం కూడా ఆలోచించి సత్యబాబు గారికి అంటే మన రవికిరణ్ గారికి కాల్ చేశారట. రవికిరణ్ గారికి కాల్ చేసి తన క్యారెక్టర్ మళ్ళీ రీఎంట్రీ ఇవ్వబోతుంది, అంటే రీఎంట్రీ చేయబోతున్నాం అని చెప్పి చెప్పారట. అంటే యాక్చువల్గా ఇప్పుడు సత్యబాబుని చనిపోయినట్టు చూపించారు కదా, తన్ని అంటే చనిపోయినట్టు కాకుండా ఎట్లానో రీఎంట్రీ చేస్తారట. కథను మలుపు తిప్పే స్టోరీని ఒకటి రాసి రీఎంట్రీ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ రీఎంట్రీలో వచ్చేసి నిఖిల్ క్యారెక్టర్ కూడా స్టార్ట్ అవబోతుంది. ఈసారి నిఖిల్ క్యారెక్టర్ ఎట్లా ఉంటుందంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందట. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి రియల్గా అసలు తన క్యారెక్టర్ ఏమనుకుంటున్నారు అసలు దాని గురించి చెప్తాను. యాక్చువల్గా మనకి వచ్చిన గుడ్ న్యూస్ ఏంటంటే ప్రజెంట్ సత్యబాబు గారు అంటే రవికిరణ్ గారు వచ్చేసి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. కావ్య కూడా ఒక పోస్ట్ ఒకటి పెట్టిందనమాట ఇన్స్టాగ్రామ్లో. అదేంటంటే నేను కూడా అనుకోలేదు రవికిరణ్ గారిని అంటే సత్యంబాబు క్యారెక్టర్ ఇంత తొందరగా ఎండ్ చేస్తారని చెప్పి. మాకు కూడా అనిపిస్తుంది తను రీ ఎంట్రీ ఇస్తే బాగుండు అని చెప్పి. ఎందుకంటే నాకు తను చాలా క్లోజ్, బయట వాళ్ళ ఫ్యామిలీ క్లోజ్, ప్లస్ సీరియల్లో కూడా నాకు నిజంగానే బ్రదర్ లాగా చాలా క్లోజ్ అయ్యారు. తను రీఎంట్రీ ఇస్తే బాగుండు అని చెప్పి తను కూడా చెప్పింది. సో అందరి కోరిక మేరకు ఇప్పుడు రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు మన రవికిరణ్.